Hello guys, welcome back to our channel. నేను మీ Vallika. నా డైలీ morningroutine చూసేయండి. లైఫ్ ఎంత త్వరగా చేంజ్ అయిపోతుంది కదా. అమ్మ ప్రిపేర్ చేసిన లంచ్ బాక్స్ తీసుకుని స్కూల్కి వెళ్ళే డేస్ నుంచి మనమే ఒకరికి వండి పెట్టే స్టేజ్ వరకు.
ఎండలను దండిస్తామా, వానలను నిందిస్తామా, చలినెటో తరిమేస్తామా, చీపొమ్మని కస్సుమని కలహిస్తామా, ఉస్సురని విలపిస్తామా, రోజులతో రాజీ పడమా, సర్లెమ్మని సాటి మనుషులతో మాత్రం సాగనని ఎందుకు పంతం, పూటకొక పేచీ పడుతూ ఏం సాధిస్తామంటే ఏం.
అందుకే లైఫ్లో ఎట్లాంటి సిచ్యువేషన్లో అయినా, ఏ స్టేజ్లో అయినా ఒక చిన్న స్మైల్తో డేని స్టార్ట్ చేస్తే everything will be all right. నా డైలీ రొటీన్తో ఎంతమంది రిలేట్ అవుతున్నారో కమెంట్ చేయండి. And don't forget to subscribe for more videos. Thank you.